శ్రీ రామ్మూర్తి పట్నాయక్ గారు, శ్రీ డివి ప్రసాదరావు నాయన గారికి, అన్నపూర్ణ మాతాకి సద్గురుభ్యో నమో నమః. వేదికలు అలంకరించిన అధ్యక్షులు, పెద్దలందరికీ, సభలో ఆసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇంతవరకు పెద్దలు చెప్పే ప్రతి వాక్యం కూడా చాలా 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 ఎప్పుడూ మదిలో ఉంచుతున్నటువంటి విషయాలు, పెద్దలు చెప్పినటువంటి వాళ్ళ యొక్క అనుభవాన్ని జోడించి చెప్పినటువంటి మాటలు. సరే, శిష్యుడైనటువంటి వాడు తనుమనధనములు గురువులకు అర్పించి చాలా విలువైనటువంటి బోధ తెలుసుకొని అటువంటి వానికి తనుమన ధనములు గురునకు వినయమున దారబోసి వేట గురునిచే అనువైన బోధ బడసిన ఘనమతి మంతునకు సాటి గలదాయి భూని. చూడండి, ఎంత తనుమన ధనములు అర్పించి ఇవి తనవి కావని గురువాక్యమే యథాతథ అని నమ్ముకున్నటువంటి శిష్యుడు, గురువాక్యమే యథాతథ అని విన్నటువంటి శిష్యునికి సాటి గలదాయి భూని. ఎంత గొప్పగా అటువంటి శిష్యుని అంటుండంటే, శిష్యుడు ఎంత శిష్యస్థానంలో ఉన్నటువంటి వాడు, నాబోటి వాడు గురువును ఎంత గొప్పగా ఉన్నత స్థాయిలో నేను చూసుకుంటే అందరానటువంటి మార్గాన్ని నేను అందుకోగలుగుతాను. పెద్దలు చెప్పినటువంటి సూక్ష్మమైనటువంటి ఆ తత్వాన్ని ఏ రకంగా అనుభూతి నాకు కలుగుతుంది, నేను ఏ రకంగా ఉండాలి. జలము నెడబాయనొల్లని జలచరముల టీవి భూని సత్శిష్యుడు జలజమ్మను పీఠంపై నిలిపి ఇతరము మాని గురువునే దొరుచు సుమ్మి చదువుతులనే దలుచు నమ్మి కలకాలమీ రీతి గడుపుచునే ప్రొద్దు తల్లి తండ్రి దొర దాత దైవమనుచు గురువునే గురుచు సుమ్మి. అంటే నేను ఏ రకంగా ఉన్నాను అని నాకు నేను చూసుకోవాలి. ఎట్లా అంటే జలము నెడబాయనొల్లని జలచరముల టీవీ భూమి మనకు అందుబాటులో ఉన్నటువంటి ఉపమానాలు భావతక్ష అందిస్తూ ఆ రకంగా నీళ్లను ఎడబాటు లేకుండా ఏ రకంగా అయితే జలచరములు ఉంటున్నవో ఆ రకంగా గురువును ఎడబాటు లేకుండా, ఎందుకోసం గురువును ఎడబాటు లేకుండా అంటే ఈ అజ్ఞానం అనేటటువంటిది నాకు ఆవరించి ఉన్న యథార్థాన్ని తెలియకుండా ఈ ఎందుకంటే గూఢ విద్య జగన్మాయ దేహంచ అజ్ఞాన సంభవ విజ్ఞానం తత్ప్రసాదేన గురుశబ్దేన కథ్యతే. ఇది మాయ, ఈ అజ్ఞానం అనేటటువంటి అతి రహస్యంగా ఉంది కాబట్టి ఆ జలచరములు ఏ రకంగా ఎడుబాటు లేకుండా ఉంటున్నావో ఆ రకంగా ఈ భూమి సత్శిష్యుడు హృజ్జలజమ్మను పీఠంపై నిలిపి గురువాక్యాన్ని, గురు స్వరూపాన్ని తన హృదయంలో నిలుపుకొని ఇతరము మాని, అంటే ఇతర విషయ చింతలు మాని గురువునే గొలుచు సుమ్మి తదుక్తులనే తరచు నమ్మి కలకాలమీ రీతి గడుపుచునే ప్రొద్దు. ఎప్పుడు గురుగారిని తల్లి తండ్రి దైవము నా ప్రత్యక్ష దైవము. నగురోరధికం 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 శివశాసనత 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 అంటే గురుస్వరూపానికి ఎంత గొప్పనైనటువంటి విలువ చూడండి. నగురోరధికం నగురోరధికం గురువు కంటే అధికమైనటువంటిది లేదు. ఇది శివుడు పార్వతికి పరమేశ్వరుడు చెప్పినటువంటిగా ఆ వాక్యాన్ని మనకు గురుగీతలో గురుధర్మాన్ని పాటిస్తున్నాను, మనం పాటించాలి, దాన్ని పఠించాలి, పారాయణం చేయాలి. దాంట్లో ఉన్నటువంటి యథార్థాన్ని పెద్దల చేత విని మనం విమర్శించి ఉన్న యథార్థాన్ని మనం తెలుసుకోవాలి. ఎట్లంటే ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైన గాంపించని చోటు బట్ట బయలుగాగని ధ్వనిముఖ తన్మాత్రలున్న దాన్ని ఎరుకగను గని ఈ రెంట్లో దేని ఎరగకను గనుని సన్నుతి చేయ ఈ ఉనికి కలిగిన ఎట్టి గనుని సన్నుతి చేయ నరులకు శక్యమన్ చనరాదు వినరాదు. అంటే అందులో గొప్పతనం ఏంటంటే అటువంటి ఉనికి మనకు ఇటువంటి పెద్దల చేత విన్నటువంటి ఈ వాక్యాల ద్వారా నేను ఎంతవరకు వింటున్నాను నా గురు ద్వారా విన్నటువంటిది, ఆ ఉనికి నాకు ఉన్నదా, నేను భ్రాంతిలో ఉన్నానా, నాకు అజ్ఞానం అనేటటువంటి ఆవరిస్తే ఉన్న యథార్థం నాకు కనిపించదు కదా. ఆ ఉనికి కలిగిన ఎట్టి ఘనుని సన్నుతి చేయ. ఎట్లా అంటే భారతకృష్ణ చెప్పినటువంటి గ్రంథార్థాలు గూఢార్థమెరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచి గొనడు భువి గాఢతర జ్ఞానంబున మూడుండై ఉన్నవాడు మొదటికి వినడు, సుజనుల కూడా మొదముప్పగలడు. వాడు వీడనరాని వాడే గ్రంథము వీనే వాడు నిశ్చయమిట్లు ఏ వార్త నెరగని వాడు. అంటే ఈ పెద్దలు చెప్పే ప్రతి వాక్యంలో గూఢార్థమెరిగి అంటే మనకి ఇంత ఓపెన్గా పెద్దలు మహాత్ములు వీరందరూ చెప్పినటువంటి వాక్యంలో ఎంత నిగూఢమైనటువంటి తత్వం ఇముడుంది. గూఢార్థము ఆ ఆరూఢుండైనతడు ఇటువంటి గ్రంథాలను, ఏ గ్రంథాలు పుచ్చుకోరను. అజ్ఞానంలో ఉన్నటువంటి వానికి అంతగా తెలియదు. మరి ఎవడింటాడు అయ్యా అంటే అభ్యాస దశలో ఉండి దీన్ని తెలుసుకుందామనే తపనలో ఉన్నటువంటి వానికే, అటు గాఢతర అజ్ఞానంలో ఉన్నటువంటి వాడు కానీ, సంపూర్ణంగా ఉనికిలో ఉన్నటువంటి వాడు కానీ అటువంటి మహాత్ములే కాదు. వాడు వీడనరానే వాడే గ్రంథము వేరే వాడు నిత్య వేటు ఏ వార్త లేదు కాని వాడు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు మహానుభావులే నిజము. అంటే ఈ మన బోధలు ఎంత గొప్ప రహస్యమైనటువంటి దిగుడుంది, నేను ఎంత జాగరూకత ఉండాలనే ఉపమానం చేత ఆ గ్రంథార్థాలు కొన్ని. ఏ నరుడైతే శ్రీపాదము పట్టలేదో నాతడు సేనుగా ఈ పుస్తకము చూసినా ఏ పట్టున నిలువకేరు ఇది నిజమయ్యా. ఓ నరులారా మీ మదిగనరయ్యా, ఈ పరమరహస్యము ఎవరెరుగరు అయ్యా. నా మదిలోన, నా పలుకు మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా.
నాటిన.
చూడండి, ఎంత ప్రతి వాక్యంలో భావకృష్ణ చెప్పినటువంటి వాక్యంలో ఈ పరమరహస్యం అనేటటువంటిది ఇందులో ఇముడుంది. ఈ పరమరహస్యాన్ని తెలుసుకోవాలంటే నేను ఎంత తపనలో ఉండాలి, ఎంత జాగ్రత్త ఉండాలి. నిరంతరంగా గురు స్వరూపాన్ని దుఃఖిస్తూ గురువాక్యం యథాతథ నమ్ముకొని గురుమంత్రాన్ని అనుష్ఠానము, ఆచరణ విధాన, తర్వాత ఈ పెద్దల చేత మనము ఆ వాక్యాన్ని విచారించుకుంటే విచారణ ద్వారా ఉన్నటువంటిది యథార్థంగా ఉన్నటువంటి వస్తువు మన కళ్ళ కనిపిస్తుంది. ఎట్లుంటుందంటే అజ్ఞానం అనేటటువంటిది మనకు ఆవరించినప్పుడు గురువుగారు ఇప్పుడు చెప్పారు కదా, జ్ఞాననేత్రం అనేది మనకు ఉన్నటువంటి ఆ భ్రాంతి అనేటటువంటి అజ్ఞానం ఆవరించడం వల్ల మనకు యథార్థత తెలియడం లేదు. కాబట్టి మనకు పెద్దలు చెప్పే ప్రతి వాక్యాన్ని విని విమర్శించి ఆచరించి మనం భ్రాంతి రహితులం కావాలని ప్రార్థిస్తూ జై బలో సద్గురు ప్రభు మహారాజ్కి జై.